ఎన్ఆర్ఐ హాస్పిటల్ జంక్షన్ చూడండి, mangalagiri ఎన్ఆర్ఐ హాస్పిటల్ జంక్షన్. అన్నీ పెద్ద పెద్ద షాపులు, హోటల్స్, డిపార్ట్మెంట్ స్టోర్స్ ఉంటాయి ఈ జంక్షన్లో. ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఎదురుగా మనం చూస్తున్నాం. చిన్నకాకాని సమీపంలో ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఉంది చూడండి. ఈ ఏరియాలోనే నేషనల్ హైవే, పెద్ద పెద్ద అపార్ట్మెంట్లు ఉంటాయి చూడండి. ఇదంతా నేషనల్ హైవే. గతంలో పొలాలు అలా ఉండేవి, ఇప్పుడు అపార్ట్మెంట్లు ఎక్కువగా కట్టారు ఈ లైన్లో. ఇది ఎన్ఆర్ఐ హాస్పిటల్ దాటంగానే ఓ జంక్షన్ వస్తుంది. ఓ జంక్షన్ నుంచి మనం నేషనల్ హైవేకి వెళ్ళిపోవచ్చు. ఇదంతా చిన్నకాకాని గ్రామ లిమిట్స్. ప్రస్తుతం చిన్నకాకాని mangalagiri కార్పొరేషన్ పరిధిలో ఉంది. ఒకప్పుడు గ్రామంగా ఉండేది. mangalagiri నుంచి రెండు కిలోమీటర్ల దూరంలో ఉంది చిన్నకాకాని. ఇక్కడ ఎన్ఆర్ఐ హాస్పిటల్లో మంచి పేరు సంపాదించారు. అంటే ఎన్ఆర్ఐ హాస్పిటల్ ఉంది, ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజీ కూడా ఉంది చిన్నకాకానిలో. అది చిన్నకాకాని ప్రత్యేకతగా చెప్పుకోవచ్చు. రాజకీయంగా, ఆర్థికంగా, సాంస్కృతికంగా ఎంతో పేరు తెచ్చుకుంది చిన్నకాకాని. చిన్నకాకానిలో హోటల్స్తో పాటు కళ్యాణ మండపం కూడా ఉంది, ఓ బ్యాంక్ ఉంది. ఇది వై జంక్షన్ అంటారు. N R I Y junction, weaver centre అంటారు. నేతన్న సెంటర్ అన్నా, వీవర్ సెంటర్ అన్నా, వై జంక్షన్ అన్నా ఇదే అనమాట. ఎనిమిది రోడ్ల కూడలి ఇది. ఇటు నుంచి వెళ్తే విజయవాడ వెళ్ళిపోవచ్చు, పైకి వెళ్తే నేషనల్ హైవే ఇది. కింద నుంచి మన mangalagiri నుంచి కింద నుంచి ఇట్లా చిన్నకాకాని వైపుకు వస్తున్నాం. ఇటుకి వెళ్తే హైవే ఇది. ఇటు కుడివైపు యూటర్న్ తీసుకున్నట్లయితే చిన్నకాకాని. ఇది చిన్నకాకాని లిమిట్స్. mangalagiri నుంచి చిన్నకాకాని లిమిట్స్ ఇది. నేషనల్ హైవే. నేషనల్ హైవే రావడం వల్ల చిన్నకాకానిలో మరింత అభివృద్ధి చెందిందనే చెప్పాలి. రాజకీయంగా, సామాజికంగా, వర్తక వాణిజ్యాల్లో కూడా చిన్నకాకాని మంచి పేరు తెచ్చుకుందనే చెప్పాలి. ఎందుకంటే ఇక్కడ ఇదే హైవే మీద జేఎంఐటిఐ కూడా ఉంది, వృత్తి విద్యా కేంద్రం, పారిశ్రామిక వృత్తి విద్యా కేంద్రం జేఎంఐటిఐ కూడా ఇదే లైన్లో ఉంది చిన్నకాకానిలో. అది చిన్నకాకాని ప్రత్యేకత చెబుతారు. ఎన్ఆర్ హాస్పిటల్ రావటం, ఎన్ఆర్ఐ మెడికల్ కాలేజ్ రావటం, బ్యాంక్ ఉండటం, ఈ విధంగా వర్తక వాణిజ్యాల్లో చిన్నకాకాని తనకంటూ ప్రత్యేకంగా మనుగడ సాగిస్తుందని చెప్పాలి. ఏదైనా సరే ప్రస్తుతం విజయవాడ సమీపంలో ఉండటం, mangalagiri కార్పొరేషన్ పరిధిలో ఉండటం, అటువైపుగా గుంటూరు ఉండటం చిన్నకాకాని ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. డైరెక్ట్గా మనం ఈ చిన్నకాకాని హైవే మీద నుంచి వెళ్ళిపోతే గుంటూరు వెళ్ళిపోతాం అనమాట. చిన్నకాకాని గ్రామ పంచాయతీగా పంతొమ్మిది వందల ముప్పై రెండులో ఏర్పడింది. తర్వాత కాలంలో ఇక్కడ క్యాన్సర్ హాస్పిటల్ పెట్టి గతంలో ప్రస్తుతం తీసేశారు. క్యాన్సర్ హాస్పిటల్ ఉండేది అక్కడ. ఒకప్పుడు ఈ గ్రామానికి ఆదాయంగా హాయిల్యాండ్ సంస్థ ఉండేది. హాయిల్యాండ్ వివాదాలు చిక్కుకొని హాయిల్యాండ్ దాన్ని నిలుపుదల చేశారు. ప్రస్తుతం పనిచేయట్లేదు. హాయిల్యాండ్ ద్వారా ఈ గ్రామానికి ఆదాయం బాగానే వచ్చేది. చిన్నకాకాని ప్రత్యేకత ఏమంటే కమ్యూనిస్టు నేతలు, రైతు నేతలు చాలామంది ఉన్నారు ఇక్కడ. ఒకప్పుడు యార్లగడ్డ సుబ్బారావు చిన్నకాకాని గ్రామ సర్పంచ్గా పనిచేశారు. కమ్యూనిస్ట్ నేత, ఎన్నో అభివృద్ధి సంక్షేమ కార్యక్రమాలు చేపట్టేవారు. ఈ విధంగా రైతు సమస్యల మీద పోరాడే నేతగా చిన్నకాకాని నుంచి యార్లగడ్డ సుబ్బారావు జిల్లా స్థాయి నేతగా ఎదిగారు. అదేవిధంగా ఇదే గ్రామానికి చెందిన సిపిఎం నేత, వ్యవసాయ కార్మిక నేతగా, తర్వాత ఎన్ఆర్ఐ కార్మికుల పక్షాన ఉద్యోగుల కార్మిక సంఘాల తరపు ట్రేడ్ యూనియన్ నాయకుడిగా మరొక నేత సిపిఎం తరపు ఏటుకూరి గంగాధరరావు కూడా చిన్నకాకాని సర్పంచ్గా గెలుపొంది ఎన్నో అవార్డులు కూడా తెచ్చుకున్నారు ఏటుకూరి గంగాధర. ఈ విధంగా చిన్నకాకానిలో కమ్యూనిస్ట్ నేతలు ఎంతో అభివృద్ధి చేశారని చెప్పాలి. సిపిఐ, సిపిఎం, తెలుగుదేశం, కాంగ్రెస్, వైఎస్ఆర్సీపీ ఈ గ్రామంలో బలంగానే ఉన్నాయని చెప్పాలి. ఈ విధంగా రాజకీయంగా, సాంస్కృతికంగా, సాంఘికంగా ఎంతో ముందుకు దూసుకెళ్ళింది చిన్నకాకాని. ప్రస్తుతం mangalagiri కార్పొరేషన్ పరిధిలో అంతర్భాగంగా ఉంది. ఈ చిన్నకాకాని దాటినట్టయితే మనం వెంకటరెడ్డిపాలెం వెళ్ళిపోతాం. చిన్నకాకాని పొలాల శివారు ఇది. వెంకటరెడ్డిపాలెం వెళ్తాం. చిన్నకాకాని శివాలయం ఉంది, రామాలయం ఉంది, భవనేశ్వరం గుడి ఉంది. తాడేపల్లి నుంచి వచ్చే కృష్ణా కాలువ నుంచి ఇక్కడ రైతులు ఆ కాలువ ద్వారా వరి పండిస్తూ ఉంటారు. చిన్నకాకానిలో వరి ఎక్కువ పండుద్ది, రైతులు ఎక్కువగా ఉంటారు. తర్వాత ఇది దాటితే వెంకటరెడ్డిపాలెం వస్తుందన్నమాట. వెంకటరెడ్డిపాలెం కాజా ఉంది. కాజాలో ప్రత్యేకత ఏమంటే కాజా టోల్ ప్లాజా ఉంది. టోల్ గేట్ అంటారు కదా, టోల్ ప్లాజా వల్ల కాజా మరింత గుర్తింపు పొందిందని చెప్పాలి. mangalagiri నుంచి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉంది కాజా. నంబూరికి మూడు కిలోమీటర్ల దూరంలో ఉంది. కంతేరుకి ఆరు కిలోమీటర్ల దూరంలో కాజా గ్రామం ఉంది. కాజా సమీపంలోనే ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం కూడా ఉండటం కాజా ప్రత్యేకంగా చెప్పుకోవచ్చు. ప్రక్కనే ఆచార్య ఆచార్య నాగార్జున విశ్వవిద్యాలయం ఉండటం, కాజా గ్రామ పరిధిలోనే కాజా టోల్ ప్లాజా ఉండటం కూడా విశేషంగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే ఈ గ్రామం మరింత అభివృద్ధి చెందిందని చెప్పాలి. mangalagiri సమీపంగా ఉండటం, అటుగా గుంటూరు ఉండటం, నేషనల్ హైవే కాజా గ్రామం గుండా వెళ్ళటం, ఇక్కడ రాష్ట్ర స్థాయి సంస్థలు కూడా కొన్ని ఏర్పాటు చేశారు కాజాలో. కాజా గ్రామం విశేషం ఏమంటే రెండు వేల పద్నాలుగులో కాజ గ్రామంలో బాబు జగ్జీవన్ రామ్ విగ్రహం వద్ద ఐర్లాండ్ దేశానికి చెందిన ఒక దాత ఇక్కడ కాజగ్రామ దాతతో నీటి శుద్ధి కేంద్రాన్ని ప్రారంభం చేశారంటే సోషల్ డయాలసిస్ స్వచ్ఛంద సంస్థ నీటి శుద్ధి కేంద్రాన్ని ఒకటి ఏర్పాటు చేశారు. దాత ఎవరంటే బొమ్ము శ్రీనివాసరెడ్డి. ఈ కేంద్రానికి విరాళం.